కల్లూరి అంకమ్మ గారు గంగిపూడి వారిని ఈ జత యజమానికి జ్ఞాపకం బహుకరించవలసిందిగా, గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పమిడి రవీంద్ర చౌదరి గారు PNR online services వారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొత్త అన్విత గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా రావాలి మీ జత. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గుత్తా అన్విత గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదవ జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలత రెడ్డి బుల్స్, పాలూరు, కొండమూడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి బయలుదేరి రావాలి. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషంలో ఉన్నది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2003 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 4 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 128 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్. ఓకే ఓకే, వారు విరమించుకున్నారు. టేప్ తీసుకురయ్యా. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 2492 అడుగుల 10 అంగుళములు. దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. నాలుగు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలి.